నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, numerology ప్రకారం ఏ డేట్ ఆఫ్ బర్త్లో పుట్టిన వాళ్ళకి మంచిగా ఉంటుంది అనేసి అని అంటారు? అంటే వన్ డేట్ ఆఫ్ బర్త్లో పుట్టిన వాళ్ళకి, అంటే వన్ డేట్లో పుట్టిన వాళ్ళకి ఎలా ఉంటుంది అని అంటారు?
ఎస్ ఎస్
ఒకసారి తెలియచేయండి.
ఇప్పుడు వన్ ఒకటి కాకుండా ఇంకా దానికి రిలేటెడ్గా కొన్ని డేట్స్ ఉంటాయి కదా, దీని ప్రకారంగా చూసుకుంటే వీళ్ళకి ఇంకోటి ఏంటంటే ఒక డేట్ ఆఫ్ బర్త్ వైజే కాకుండా ఇంకా వేరే కూడా వాళ్ళకు ఉంటాయి.
ఓకే.
ఫస్ట్ డేట్ ఆఫ్ బర్త్ గురించి తెలుసుకుందాం. ఒకటి ఏంటంటే one ten nineteen twenty eight, ఇది డిఫరెంట్.
ఓకే.
ఈ మూడు దాదాపు ఒకటి కిందికి వస్తాయి. ఇది కూడా వన్నే, కానీ కొంచెం డిఫరెంట్ క్వాలిటీతో ఉంటారు వాళ్ళు.
ఓకే.
ఈ ముగ్గురు ఒకటి ఒకలా ఉంటారు, వీళ్ళు ఒకలా ఉంటారు. చెప్తాను ఎలాగన్నది.
Okay sir.
One తీసుకుంటే కింగ్ నంబర్, వీళ్ళు మంచి పొజిషన్లో ఉంటారు. ఇది కింగ్ పొజిషన్. అలాగే కోపం కూడా చాలా ఉంటుంది, ఎందుకంటే గర్వం, చాలా గర్వం ఉంటుంది. అంటే కింగ్ ఎలా ఉంటాడు, అందరూ ఆయన కింద చెప్పినట్లు వినాలని ఇలా ఇలా తత్వమే అది ఉంటుంది.
అవును.
ఇంకా ఎవరైనా వినాలి, వీళ్ళు ఏం చెప్తే అది వినాలనే పొజిషన్ ఉంటుంది.
నాలుగు.
ఇప్పుడు ఉదాహరణకి ముఖ్యమంత్రులు ఉంటారు, ఎమ్మెల్యేలు ఉంటారు, ఎంపీలు ఉంటారు. వాళ్ళ కింద పనిచేసే ప్రతి ఒక్క పరివారం వాళ్ళు చెప్పినట్టు వింటుంటారు. ప్రతి ఒక్కరు వినాలనే ఒక మనస్తత్వం ఉంటుంది. లేకపోతే చాలా సీరియస్ అయిపోతారు. ఆ సీరియస్లో ఏం చేస్తారో కూడా తెలియదు. అందుకనే ఈ డేట్ ఆఫ్ బర్త్ మీ పార్ట్నర్స్ కానీ ఎవరన్నా ఉంటే ఈ మూడు డేట్ ఆఫ్ బర్త్లు మెయిన్ తీసుకోండి.
ఓకే.
ఇది వన్నే, ఇది వన్నే, దాని గురించి చెప్తాను మళ్ళీ.
ఓకే.
ఈ మూడు ఎక్కువ హెవీ హైప్ ఉంటుంది వీళ్ళతో. మీ డే మీ యొక్క పార్ట్నర్స్ ఎవరైనా ఉంటే వీళ్ళని చూసి జాగ్రత్తగా సెలెక్ట్ చేసుకోండి.
ఓకే.
ఎందుకంటే ఆ పార్ట్నర్కి నేనే మంచి పొజిషన్లో ఉన్నా. ఆయన ఇప్పుడు టూకు సంబంధించిన పార్ట్నర్ ఉంటాడు, వన్కు సంబంధించి ఈయనకు ఒక సెవెంటీ పర్సెంట్ షేర్ ఉందనుకోండి, ఈయనకు థర్టీ పర్సెంట్ ఉంటుంది.
ఓకే.
కానీ ఈయన హైప్ ఎక్కువ ఉంటుంది ఇక్కడ. One ten nineteen, two కానీ త్రీ కానీ, అంటే ఈయన కింగ్ కదా. కింగ్ అంటే ఎవరు? సూర్యుడు. అందరికీ ఈయన వెలుగునిస్తాడు కాబట్టి ఈయనకు బాగా ఇది ఉంటుంది, సూర్యశక్తితో ఇది ఉంటారు కాబట్టి. వీళ్ళందరికీ చుట్టుపక్కల ఉండే వాళ్ళు ఎవరు? Two three four five six, వీళ్ళందరూ ఈయనకు చుట్టూ తిరుగుతుంటారు కదా, అట్లనే వీళ్ళు ఏం చేస్తారంటే వీళ్ళ పొజిషన్ని అక్కడ తక్కువ షేర్ అయినా కూడా వీళ్ళ పొజిషన్ ఎక్కువ కనపరుస్తుంటారు.
ఓకే.
కేర్ఫుల్గా ఉండాలి. నాకు తెలిసి వీళ్ళు ఒకళ్ళే కంపెనీ పెట్టుకొని వీళ్ళు ఒకళ్ళే ఉంటేనే మంచిది. కానీ వీళ్ళకి ఎవరన్నా పార్ట్నర్స్ వస్తే వీళ్ళ మధ్యన వీళ్ళు అంటే నెగడలేరు అంటారు.
ఓకే.
అంటే వీళ్ళ పై చెయ్యి వీళ్ళదే ఉంటుంది కానీ వీళ్ళది ఉండదు. కేర్ఫుల్గా ఉండాలి.
ఓకే.
ఓకేనా? అలాగే twenty eight date of birth ఉన్న వాళ్ళని తీసుకుంటే కనుక చాలా బాగుంటుంది మళ్ళీ. కానీ అల్టిమేట్గా ఈ రెండు మళ్ళీ చేస్తే వన్నే కదా.
అవును.
కానీ ఇక్కడ టూకు సంబంధించిన క్వాలిటీ ఉంటుంది, ఎయిట్కి సంబంధించిన క్వాలిటీ కూడా ఉంటుంది వీళ్ళ దగ్గర. ఎలా అంటే మళ్ళీ సేమ్, మళ్ళీ వీళ్ళు ఏంటంటే ఆల్మోస్ట్ ఫిఫ్టీ పర్సెంట్ వీళ్ళలో కూడా అదే గుణం ఉంటుంది. ఈ ట్వంటీ ఎయిట్ వాళ్ళలో కూడా ఈ గుణాలు ఉంటాయి, వన్ గుణం కూడా ఉంటుంది. కానీ సేమ్ టైం టూకు సంబంధించిన అంటే చంద్రమనస్తత్వం ఉంటుంది, ఎయిట్ కష్టపడే తత్వం కూడా ఉంటుంది.
ఓకే.
ఈ రెండు కూడా ఉంటాయి. అంటే ఎక్కువ శాతము వీళ్ళతో అంటే వాళ్ళను వాళ్ళ కంపెనీలు కానీ వాళ్ళతో పార్ట్నర్షిప్, నేనే నా సలహా ఏంటంటే వీళ్ళతో కేర్ఫుల్. ఎంత వాళ్ళు చెప్పినట్టు వినేటట్టు అయితేనే వాళ్ళ పార్ట్నర్స్గా ఉండడం మంచిది వీళ్ళ తత్వాన్ని సంబంధించి. వీళ్ళు అట్లా ఉండరు. వీళ్ళు ఏం చెప్పినా కూడా మంచి సొల్యూషన్ తీసుకొని అన్ని మాటలు వింటూ వాళ్ళ యొక్క తత్వాన్ని వాళ్ళు కష్టపడే తత్వాన్ని కానీ అవన్నీ కూడా క్లియర్గా చాలా కేర్ఫుల్గా ఉంటారు.
Okay.
Twenty eight date of birth ఉన్న వాళ్ళు మంచి కింగ్ మేకర్లు ఉన్న వాళ్ళు కొంతమంది ఉన్నారు చెప్తా.
ఓకే.
ట్వంటీ ఎయిట్లో ఉన్న వాళ్ళు మన దేశానికి సంబంధించిన వాళ్ళని చూసుకుంటే పివి నరసింహారావు గారు ఉన్నారు. ఆయన తత్వాన్ని మనందరికీ తెలుసు. ఓకేనా? తర్వాత ఎన్టీఆర్ గారు ఉన్నారు, తెలుసు. ధీరూభాయ్ అంబానీ గారు ఉన్నారు. విదేశాలకు వెళ్తే ఎలాన్ మస్క్ ఉన్నారు. ఆయన ఎలా ఉన్నారో చూడండి, రాకెట్లని అసలు ఆ టెక్నాలజీ ఎలా కనిపెట్టారు చూడండి. మళ్ళీ పైకి వెళ్ళిన రాకెట్లు మళ్ళీ కిందికి వచ్చి ఆ టెక్నాలజీ కనుక్కున్నారు. ఇట్లా చాలామంది ఉన్నారు. వీళ్ళందరూ ట్వంటీ ఎయిట్లో పుట్టిన వాళ్ళందరూ కూడా ఒక కింగ్ మేకర్లుగా ఉన్నారు.
ఓకే.
అంటే ఇక్కడ ఎన్టీఆర్ గారిని తీసుకుందాం సింపుల్గా, ఒక ఒక మంచి ముఖ్యమంత్రిగా కష్టపడ్డారు, మంచి చాలా వాళ్ళ ఫ్యామిలీ కానీ వా ఆయన కానీ ఒక మన రాష్ట్రానికి కానీ ఎంత బాగున్నారు. ఆ తర్వాత కింగ్లా కూడా ఉన్నారు. అంటే అది పని చేస్తుంది హండ్రెడ్ పర్సెంట్. ఆ డేట్ ఆఫ్ బర్త్ వైజ్ చాలా బాగుంటుంది, మనందరికీ తెలుసు. ఇంకా తర్వాత తర్వాత పొజిషన్లలోకి వెళ్తే అది రాజకీయంకి సంబంధించి ఉంటుంది. అది ఇట్లా ఒక కింగ్ మేకర్గా ఒక సృష్టిని సృష్టించడంలో ట్వంటీ ఎయిట్ వాళ్ళు ఉన్నారు.
Okay.
నాది కూడా twenty eight
Okay.
twenty eight November నాది, నా డేట్ ఆఫ్ బర్త్. అంటే మీ గురించే చెప్పినారేమో అనుకోవచ్చు, కానీ ఆ సబ్జెక్ట్ వైజ్ తీసుకుంటే అలాగే ఉంటుంది సూపర్గా.
Okay sir.
నేను ఆల్మోస్ట్ రెండు కంపెనీలు లీడ్ చేస్తున్నాను. ఒక దాదాపు ఒక ఫిఫ్టీ ప్లస్ ఎంప్లాయీస్ ఉన్నారు నా దగ్గర. అలా నడుస్తూ పోతుంది. చాలా సక్సెస్లో ఉన్నాను నేను.
Okay.
అంటే ఒకప్పుడు ప్రాబ్లమ్స్లో ఉన్నాను, ఇప్పుడు ప్రాబ్లం రాకుండా చూసుకుంటున్నాను. ప్రాబ్లం రాకుండా ఎలా వెళ్తే బాగుంటుంది.
అవును. ఓకే సార్, అసలు వన్ నెంబర్లో పుట్టిన వారికి ఎలా ఉండబోతుంది అంటే one one ten nineteen and twenty eight వీళ్ళకి సంబంధించిన ఎలా ఉండబోతుంది ఏంటి అనేసి కూడా చాలా చక్కగా వివరించారు sir.
Yes,
Thank you so much.
okay.